క్రిస్టల్స్తో ముస్తాబవుతున్నటువంటి మెర్కబా పిరమిడ్స్. మనకి ఎంత ఎక్కువ వర్క్ చేస్తే అంత ఎక్కువ ఎనర్జీగా తయారవుతాం. ఎందుకంటే మనమున్నది పిరమిడ్స్తో అండ్ క్రిస్టల్స్తో. కాబట్టి మనం ఏ టైం వరకు వర్క్ చేస్తున్నాం అన్నది కాదు ముఖ్యం. ఎన్నైనా చేయగలం, ఎంతవరకు అయినా చేయగలం పిరమిడ్స్తో ఉంటే. చూడండి క్రిస్టల్స్, ఇంత అద్భుతమైన క్రిస్టల్స్తో మెర్కబా పిరమిడ్స్తో మనం ఉన్నాం. ఇంకేముంది, టైంతో పనే ఉంది మనకి. పిరమిడ్స్ చేయాలే కానీ ఎంతో ఎంతో ఎనర్జీగా ఉంటాం. ఇటువంటి పిరమిడ్స్ వర్క్ చేస్తుంటేనే నాకు ఎంత ఎనర్జీగా ఉంది. అటువంటిది ఈ పిరమిడ్స్ ఇంట్లో ఉంటే ఇంకెంత అద్భుతంగా ఉంటుంది, అవునా కదా? సో ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో పెట్టుకోండి, ఈ పిరమిడ్స్ ఎనర్జీని పొందండి. Thank you. Me Naresh, Vishwashakti pyramids factory.